వాళ్ళు మారలేదు సార్. అందుకు కమిటీ రెజల్యూషన్తో అమ్మాయికి
తర్వాత అమ్మాయి మెచ్యూరిటీ అయింది. మెచ్యూరిటీ అయిన తర్వాత లేట్ కారణమైంది, రాలేకపోయింది. ఒకవేళ నిన్న వచ్చింది. నిన్న వచ్చిన తర్వాత మీ కారణం కనుక్కోకుండా మీరు తీసి ఇచ్చి సంపూర్ణత పంపించడం ఏం అవసరం మేడం? తల్లిదండ్రులు ఏమైనా వచ్చి మీకు తీసి మీద సైన్ చేసి తీసుకున్నారు ఏమన్నా?
తీసుకున్నాను.
మీ దొంగగా ఎందుకు పెట్టుకున్నాం మేడం? తెల్ల స్టాఫ్ మీద టీసీ మీద ప్రూఫ్ చూపెట్టు.
లేదు లేదు, తీసుకున్నాను తీసుకున్నాను, చూపిస్తాను
నువ్వు టీసీ మీద చూడు పెట్టు మేడం, సంతకం చేసినాము. నువ్వు తెల్ల స్టాఫ్ మీద ఎందుకు పెట్టుకున్నావు?
చూపిస్తాను. తెల్ల స్టాంపు లేదు.
ఆ అమ్మాయి చెప్తుంది కదా, చూడు, చెప్తుంది కదా. ఆమె పిల్లలతో మాట్లాడాలి
మా టీసీ బుక్ తీ.
చెప్తున్నారు మేడం. ఎందుకు మేడం మీరు తల్లి స్థానంలో ఉండి మీరు ఈ విధంగా ఎందుకు చేస్తానో అర్థం కావడం లేదు. పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచన చేసే వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు మీరు. ఒకవేళ చదువు రాలేదు, కాస్త కూస్త వస్తుంది, కొద్దిగా రాలేదు, ఏదో అడ్జస్ట్ చేసుకోవాలి. నువ్వు ఆరు వందల మంది ఉంటే ఆరు వందల మంది ఖచ్చితంగా నువ్వు సూటి చేయగలుగుతావా? ఖచ్చితంగా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ వాళ్ళు పాస్ అవుతారని ఇచ్చామని చెప్పు. ఎవరొకరు తప్పైనా కూడా నేను వదిలిపెట్టేది ఉండదు. అనాథులు అంటే అంటారు మీకు తెలుసా? నిరుపేదలు అంటే కదా మమ్మల్ని ఇట్లా చేస్తున్నావు నువ్వు. ఉన్నతమైన అయితే మీ హాస్టల్ ఎందుకు చేస్తాం మేము?
మేము రూల్స్ ప్రకారం వెళ్ళాము.
రూల్స్ ప్రకారం ఎమ్మెల్యే నీకు చెప్పినా తీసేయమని?
ఎమ్మెల్యే వాళ్ళకి సంబంధం లేదు.
మరి ఎమ్మెల్యే మీద చెప్తావు, వాళ్ళ మీద చెప్తావు, సీఎం మీద చెప్తావు, ఎన్ని ఎందుకు చెప్తున్నావు మేడము?
ఎవరు చెప్పారు? మా రూల్స్ ప్రకారం మేము వెళ్ళాము.
మీ రూల్స్ ప్రకారం సరే మేడం, మీ రూల్స్ ప్రకారం ఏదైనా కూడా అన్ని సరి చేసుకునే గుణము నువ్వు పెద్ద తరహాలో ఉన్నావు కాబట్టి అన్ని నువ్వే చూసుకోవాలా.
మా
కానీ నడి రోడ్డు మీద ఇప్పుడు ఇచ్చిపెట్టి పెట్టినాము, వాళ్ళని ఎక్కడ చేర్చుకోవాలా, వాళ్ళు ఎక్కడ ఉండాలా?
మా రూల్స్ ప్రకారం.
హాస్టల్ అంటే ఏందనుకుంటున్నాను మేడం, ఒక రక్షణ ఉంటుంది కాబట్టి ఆడపిల్లలు కాబట్టి ఇక్కడ చేర్చుకున్నాము. అదే జెంట్స్ అయితే మగపిల్లలు అంటే ఎక్కడ కూడా పెట్టుకునే వాళ్ళము. మీరు ఒక ఆడ మనిషే కదా, మీకు తెలియదా మేడం? మెచ్యూరిటీ అమ్మాయిని ఎట్లా వస్తుందా? తమ ఈయన తండ్రి చనిపోయినాడు. తండ్రి చనిపోయిన తర్వాత ఈ రెండు సమస్యలు జరిగినాయి, దానివల్ల కారణం జరిగింది. అటప్పుడు లేట్ అయింది. ఆడికి రెండు వందల యాభై రూపాయలు డబ్బులు కట్టుకున్నారు.
ఫైన్ కాదు
మీరు ఆ విధంగా ఉంటే మీరు ఒక తల్లిస్థానం ఉన్నారు కాబట్టి మీరు ఆలోచించాలి కదా. లేదని కారణం అనుకోవాలా మీరు బయటకు వెళ్ళేస్తారు.
అది ఫైన్ అయితే కాదా రిటర్న్ ఇచ్చేసాము. అది హౌస్ మనీ.
మేడం ఇచ్చిన బాగా సరే ఉందమ్మా, లేట్ నువ్వు పట్టించుకునేది బాగానే ఉంది.
కాదు మేడం, నిన్న మేము వచ్చినప్పుడు మాకు మాకు మా కోసం మీరు చెప్పలే. మేము ఇంటికి పోయినాక మా.
మీరు రోడ్డు ఎక్కడ పోవాలా? ఇప్పుడు ఏమన్నా చేసుకునే దానికి మార్గం ఉందా?
పిలుచుకొని వచ్చి ఏమైనా ఇంటికాడ పెట్టి ఏమైనా పోయింది.
మీరే చెప్పండి. ఎక్కడైనా చేసుకునే మార్గం ఉందా? మీరే జరిపండి. అయితే మీరు వద్దు కదా, మీ అష్టం, మీరే జరిపండి.
లేదా నువ్వు ఆ రోజు ఆ అమ్మాయికి తలకు దెబ్బలు తగిలినప్పుడు నిజం చెప్పు. నేనేం
చెప్పినా టీచర్, కానీ పాపను అడిగితే అక్కడ ఏమన్నది, ఇక్కడ భయపడి చెప్పలేమ్మా, పాప ఒక పాప నాకు వెనకాల కూర్చున్నదని ఇక్కడ మీరు కొడతారని చెప్పలే, ఇంటికి వచ్చినాక ఏరే పాప అని చెప్తాను మేడం.
ఆ పాప భయ భయం ఎందుకు మా? మేము ఉన్నాంగా.
ఏమో మేడం, నాకైతే తెలియదు.
నేను ఒకటికి నాలుగు సార్లు అడిగినా.
మొన్న కూడా ఇంతకుముందు అడిగినా అన్నము మాంసం చెప్పినా మేడం.
నేను నేను నీకు చెప్పడం అయితే చెప్ప వీళ్ళకు కూడా నేను చెప్పాను ఆ రోజు.
ఒకసారి ఆదివారం కూడా కూర చేస్తుంది ఇంటికి అని చేస్తే సార్ కొత్త చేయి చేస్తున్నా సార్, పట్టాము రెండు రేట్లు పీకింది వార్డెన్ మేడం కూడా. ఏం మేడం అని అడుగుదామంటే ఫుడ్ ఇక్కడ నుంచి బయటికి పోకూడదంటే ప్రతి ఒక్క పిల్లలు బయట కూర్చొని తింటారు సార్.
అట్లా
నా పిల్ల ఆ రోజు ఎక్కువ తిరగల పట్ట పట్ట రెండు రేట్లు పీకింది సార్ మేడం.
ఎవరు రారు మా బయటకు.
ఎవరు రారు అట్లా అన్నం బయటకు తీసుకెళ్ళి అన్నం బయటకు తీసుకుపోకూడదన్నా కూడా మీ అమ్మాయి తీసుకెళ్ళింది మేడం.
లేదు మేడం, నా కల్లారా చూసిన మేడం, నాకు నాకు నలుగురు పిల్లలు అబద్ధం ఆడకూడదు మేడం. చదువు చదివి నలుగురు పది మంది నా కల్లారా పోయినరు.
మీ హస్బెండ్ హ్యాండిక్యాప్డ్ అంతవరకు.
ఏమంటే ఈ పాప కొట్టిందని చెప్పింది మేడం.
డైనింగ్ హాల్లోనే మా కూర్చునేది.
అందరూ ఆ చెట్టు మీద కూర్చొని తింటారు.
మీ హస్బెండ్ ఇక్కడ అమ్మాయిల బాత్రూమ్ వైపు ఏం పని?
మా అమ్మ తింటున్నప్పుడే కదా మేడం, ఏం చేయాలి మాకు ఏదైనా పని ఉంటే కానీ సార్.
వీల్ చైర్ వేసుకొని డైనింగ్ హాల్ అమ్మాయిల బాత్రూమ్ వైపు మా భార్య మా పాప.
క్లాస్ పోదమ్మా మళ్ళీ పిల్లలు.
మీకు క్లాసులు లేవా? మీరు హాస్టల్ లేవా?
నేను చెప్తున్నా, అర్థం చేసుకోండి. దయ ఉంచి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. ఏమంటే మేము నిరుపేద బాధ అనేది మీకు తెలియడం లే. ఏమి అందుకాబట్టి చెప్తున్నా, ఆయన పరిస్థితి బాగాలేదు.
నిరుపేదల బాధ తెలిస్తే మీ భార్య ఫోన్ పెట్టదు, వీడియో కాల్ మాట్లాడదు, ఎన్ని సమస్యలు క్రియేట్ చేస్తాను మీ హస్బెండ్.
మేడం, మీకు విషయం అర్థం కావడం లే. ఇప్పుడు గోట్లో పోయాను గుడ్డలాగా తెచ్చుకునే.
చెప్పు చదువుకుంటున్నా మేడం అని.
చదువుకుంటాను.
కొట్టాడు కదా, కొట్టాడు బాగా, అందరితో బాగుంటావు. నీ పేరు పేరు లోకేశ్వరి. అందరు పిలిచారు, లోకేశ్వరి రా మా దగ్గర రా అని.